I present.
గౌరవనీయులైన అధ్యక్ష, నేను 2025-26 సంవత్సరానికి బడ్జెట్ని ప్రవేశపెడుతున్నాను. ఈ బడ్జెట్ ద్వారా మా ప్రభుత్వం యొక్క చర్యల్ని మేము కొనసాగిస్తున్నాము. ఒకటి, వృద్ధిని కొనసాగించడం, అదేవిధంగా ఎక్కువ మందిని ఆర్థిక రంగంలో కలుపుకోవడం, అలాగే మన ప్రజల యొక్క ఆకాంక్షల్ని తీసుకెళ్ళడం, అదేవిధంగా మధ్యతరగతి ప్రజల్ని కూడా మేము వారి ఆకాంక్షలు కూడా ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ బడ్జెట్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ప్రయాణం ఏదైతే ఉందో, మన భారతదేశం యొక్క ఏదైతే సామర్థ్యం ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో మేము ముందుకు వెళ్ళనున్నాము. మేము మొదటి త్రైమాసికం 21వ శతాబ్దంలో మనం పూర్తి చేయనున్నాము. ఇందులో వైశ్విక వృద్ధిని కూడా మనం ముందుకు తీసుకువెళ్ళనున్నాము. అదేవిధంగా వికసిత్ భారత్ యొక్క ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో, లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకువెళ్ళడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మేము మొదటి రెండు మా పదవీ కాలాల్లో కూడా ఈ పనుల్ని చేయడం జరిగింది. మన ఆర్థిక వ్యవస్థ అతి వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. మన యొక్క అభివృద్ధి పదాన్ని మనం చూసినట్టయితే గత 10 సంవత్సరాలుగా ఇందులో ఎన్నో సంస్కరణలను తీసుకువచ్చి మనం ప్రపంచం యొక్క దృష్టిని ఆకర్షించాము. దీని ద్వారా మన సామర్థ్యాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో కూడా ఎంతో వృద్ధిని సాధించాం. కాబట్టి రాబోయే 5 సంవత్సరాలు మనకి ఒక వినూత్నమైన అవకాశాన్ని మనకి అందిస్తుంది. దీనివల్ల అందరి అభివృద్ధిని కూడా మనం సాధించడానికి, అన్ని ప్రాంతాల అభివృద్ధిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. మా తెలుగు రచయిత గురజాడ అప్పారావు గారు చెప్పినట్టుగా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దాని అర్థం ఏదేంటంటే, ఒక దేశం కేవలం మట్టి మాత్రమే కాదు, అందులో ప్రజలు ఉంటారు, వారి ఆలోచనలు, ఆకాంక్షలు ఉంటాయి. ఇవన్నీ కూడా వికసిత్ భారత్ని నిజం చేయడానికి మనం ముందుకు తీసుకువెళ్ళనున్నాము. శూన్య దారిద్ర్యం, అదేవిధంగా విద్య, ఉన్నతమైన విద్య, నాణ్యమైన విద్యని మనం తీసుకువెళ్ళనున్నాము. అదేవిధంగా 100% నైపుణ్యం గల శ్రామికులు, వారికి అర్థవంతమైన ఉపాధిని ఇవ్వడం కోసం, అదేవిధంగా మహిళల్ని కూడా మనం మరింత బలోపేతం చేయడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతులను మనం అభివృద్ధి చేసి మన దేశాన్ని మొత్తం ప్రపంచానికే ఒక అన్నదాతగా చేయనున్నాము. అదేవిధంగా మనం పేదలని, యువకులను, రైతులను, అలాగే మహిళల పట్ల మేము ఎక్కువ దృష్టిని సారించనున్నాము. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం అభివృద్ధిని సాధించడం కోసం, అదేవిధంగా అందరినీ కూడా కలుపుకొని మనం అభివృద్ధి సాధించడం కోసం, మేక్ ఇన్ ఇండియాని మనం పెంపొందించడం కోసం, ఎంఎస్ఎంఈలను కూడా పెంపొందించడం కోసం, అదేవిధంగా ప్రజలలో ఎక్కువగా మేము పెట్టుబడులు పెట్టడం, అదేవిధంగా ఇంధన సరఫరాని కూడా మేము పెంపొందించడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అభివృద్ధి పదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం కోసం మేము వ్యవసాయం, ఎంఎస్ఎంఈ పెట్టుబడులు, అదేవిధంగా దిగుమతులను కూడా మేము పెంచనున్నాము. ఇదే విధంగా మేము చూసినట్టయితే సమ్మిళితత్వం అనేది మన యొక్క వికసిత్ భారత్లో ముఖ్యమైన భాగం. అలాగే ఇందులో చూసినట్టయితే ఎన్నో సంస్కరణలు మేము తీసుకురానున్నాం. ఇందులో 6 రంగాలు ఉన్నాయి. రాబోయే 5 సంవత్సరాల్లో ఇవన్నీ కూడా మన అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళనుంది. ఈ యొక్క రంగాలను చూసినట్టయితే పన్ను విధానం, ఇంధన విధానం, అలాగే పట్టణీకరణ మరియు గనులు, అదేవిధంగా మరిన్ని సంస్కరణలు. వ్యవసాయం అనేది మొట్టమొదటి ఇంజన్. నేను ఇందులో ముఖ్యమైన ప్రతిపాదనలు నేను తెలియచేయనున్నాను, ప్రత్యేకించి వ్యవసాయ రంగంలో.
Prime Minister.
Prime minister ధనధాన్య కృషి యోజన, దీని ద్వారా మేము వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళనున్నాం. ఇవన్నీ కూడా ఏవైతే జిల్లాలు, ఆకాంక్షిత జిల్లాలు ఉన్నాయో వీటిని మేము దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనని తీసుకుని వీటిని ముందుకు తీసుకువెళ్ళనున్నాము. ఏవైతే ప్రస్తుతం పథకాలు ఉన్నాయో వీటి ద్వారా ప్రత్యేకమైన కార్యక్రమాలను కూడా మేము తీసుకొచ్చి ఇందులో 100 జిల్లాలని మేము తీసుకుని ఇందులో అధునాతన వ్యవసాయ పద్ధతుల్ని, అదేవిధంగా కొత్త పంటల్ని కూడా అక్కడ తీసుకువచ్చి అక్కడ వ్యవసాయ ఉత్పాదనని మేము పెంచనున్నాము. రెండో విషయం ఏంటంటే ఇందులో వ్యవసాయ వైవిధ్యాన్ని కూడా మేము పెంపొందించనున్నాము. అలాగే మూడవది ఏంటంటే మేము ఈ యొక్క పంటల్ని మనం స్టోరేజ్ చేయడానికి కూడా సదుపాయాలు తీసుకుని రానున్నాము. అదేవిధంగా దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక క్రెడిట్ వ్యవస్థని కూడా మేము తీసుకురానున్నాం. దీని ద్వారా 1.7 కోట్ల మంది రైతులు లబ్ధి పొందనున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం సంపదని సృష్టించడం కోసం దాంట్లో మేము మరిన్ని కార్యక్రమాల్ని మేము అమలు చేయడానికి మేము ప్రయత్నాలు చేయడం. దీని ద్వారా అక్కడ నైపుణ్యాన్ని పెంపొందించి, టెక్నాలజీని పెంపొందించి ఆ విధంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థని దానితో మేము సమ్మిళితం చేయనున్నాము. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో చూసినట్టయితే అక్కడ ఏదైతే ప్రజలు మైగ్రేషన్ చేస్తున్నారో దాన్ని మేము తగ్గించనున్నాము. అలాగే యువ రైతులు మరియు సన్నకారు మరియు చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా భూమి హీన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మేము వృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేయనున్నాము. అదేవిధంగా కొన్ని పద్ధతుల్ని మేము అవలంబించి దీని ద్వారా సాంకేతిక మరియు ఆర్థిక సహాయాన్ని కూడా మేము వీరికి అందించనున్నాము. ఫేజ్ 1 కింద 100 జిల్లాలని ఇందులో మేము తీసుకురానున్నాం. అదే ఆత్మ నిర్భరతని మేము పప్పు ధాన్యాల్లో తీసుకురానున్నాము. ఒక జాతీయ మిషన్ని తీసుకువచ్చి ఇందులో అదేవిధంగా నూనె ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము పెంపొందించడానికి ప్రయత్నాలు చేయనున్నాము. 10 సంవత్సరాల క్రితం మేము కొన్ని గొప్ప ప్రయత్నాలు చేయడం జరిగింది. దీని ద్వారా మేము కొన్ని విజయాలు సాధించి మేము ఆత్మనిర్భరత దిశగా ముందుకు కొనసాగడం జరిగింది. ఇందులో వారి యొక్క వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో దాన్ని పెంచి అదేవిధంగా వారికి విత్తనాలని అందించి వారి ఉత్పత్తులకి మంచి ఆదాయం లభించేలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ విధంగా పప్పు ధాన్యాల ఉత్పత్తి ఎంతగానో పెరిగింది. మా ప్రభుత్వం ఇప్పుడు ఒక 6 సంవత్సరాల కార్యక్రమాన్ని మేము తీసుకురానాము. ఇందులో పప్పు ధాన్యాల్లో మనం స్వావలంబన తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇందులో అన్ని పప్పులు ఏవైతే ఇందులో పేర్కొనబడ్డాయో వీటిని మేము తీసుకున్నాం. అలాగే నేఫెడ్ మరియు NCCF ఈ సంస్థలన్నీ కూడా ఈ పప్పు ధాన్యాలని సేకరించడానికి అవి సిద్ధంగా ఉంటాయి. ఇవి రాబోయే 4 సంవత్సరాల్లో రైతుల నుంచి ప్రత్యక్షంగా వీటిని సేకరిస్తాయి. వీటిని తీసుకురావడానికి ఒక ఒప్పందాన్ని కూడా వారు తీసుకురానున్నారు. అదేవిధంగా కూరగాయలు మరియు పళ్ళ కోసం కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకురానున్నాము. ప్రజలు ఇప్పుడు చూసినట్టయితే వారికి పోషక విలువల గురించి వారికి ఎంతో జ్ఞానం ఉంది. దీని ద్వారా సమాజంలో ఎంతోమంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నారు. కాబట్టి కూరగాయలు మరియు పళ్ళు యొక్క వినియోగం పెరుగుతూనే ఉంది. దీన్ని మేము పెంపొందించడం కోసం ఒక కార్యక్రమాన్ని తీసుకువచ్చి ఈ సరఫరాని మేము మరింత పెంపొందించే దిశగా, అదేవిధంగా రైతులకు మరిన్ని వారికి లాభదాయక ధరలు లభించేలాగా మేము కార్యక్రమాలు చేపట్టనున్నాము.